దేవా లగేజ్ బ్యాగ్ తీసుకొని బయలుదేరుతాడు. అది చూసి మిథున అయితే ఏంటి ఎక్కడికి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో దేవా అయితే నేను ఊరు వెళ్తున్నాను అని చెప్పి అంటాడు. ఊరా ఎంతవరకు, మళ్ళీ ఎప్పుడు వస్తావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న దేవా అయితే వారం పట్టచ్చు, నెల రోజులు పట్టచ్చు, సంవత్సరం పట్టచ్చు, అసలు రాకపోవచ్చు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక దేవా ఆ మాట అనేసరికి ఎందుకు దేవా ఇలా చేస్తున్నావు అని చెప్పి దేవాకు దగ్గరగా వెళ్ళి దేవా నుదుటి మీద ఇలా చెయ్యి పెట్టి ఇలా అంటూ ఉంటుంది. మా నాన్నకి ఇచ్చిన మాట ప్రకారం నువ్వు నన్ను దూరం పెడుతున్నావు కదా, మా నాన్నకి ఇచ్చిన మాటే నీకు అంత ముఖ్యమా? మా నాన్నకి ఇచ్చిన మాట తప్పకుండా నువ్వు నన్ను ఇలా దూరం పెట్టడం కరెక్ట్ కాదు దేవా. నువ్వు కానీ నన్ను విడిచి దూరంగా వెళ్ళిపోతే నా ప్రాణాన్ని నేను ఇక్కడే వదిలేసుకుంటాను. నువ్వు లేకపోతే నేను ఉండలేను దేవా. ఎందుకు దేవా ఇలా ఇంకా ఇంకా దూరం పెడుతూనే ఉన్నావు అంటూ మిథున దేవాతో అంటూ ఉంటుంది. ఆ మాట విని దేవా అయితే అక్కడే మౌనంగా నిలబడి ఉంటాడు. ఇక తనైతే బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే అది చూసి మిథున అయితే ఆగు దేవా ఆగు అంటూ మళ్ళీ తన రెండు బుగ్గల మీద చేతులు వేసి ఎందుకు దేవా నువ్వు నన్ను ఇలా దూరం పెడుతున్నావు, ఎందుకు ఇంతలా బాధ పెడుతున్నావు, ఎవరో మాటలు నువ్వెందుకు నమ్ముతావు, మా నాన్న మాటలు అవని, ఆదిత్య మాటలు అవని, ఇంట్లో వాళ్ళ మాటలు అవని, ఎవ్వరి మాటలు నువ్వు నమ్మకు దేవా. నా కోసం నువ్వు, నీ కోసం నేను, ఆ భగవంతుడు మన ఇద్దరికీ కలిపి మంచి బంధాన్ని ఏర్పాటు చేశాడు. ఆ బంధాన్ని వద్దు అనుకొని నువ్వు ఎందుకు ఇలా వెళ్ళిపోవాలనుకుంటున్నావు దేవా? ప్లీజ్ దేవా, నన్ను వదిలి నువ్వు వెళ్ళకు. నువ్వు వెళ్ళిన మరో క్షణమే నేను ఇక్కడే నా ప్రాణాలని విడిచేస్తాను. నీతోనే నా ప్రయాణం, నువ్వు లేకపోతే నేను ఇక్కడే గాల్లో కలిసిపోతాను దేవా అంటూ అక్కడ ఉన్న మిథున అయితే దేవాని దగ్గరకు తీసుకొని అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే దేవా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక మిథున అన్న మాటలకు అక్కడ ఉండిపోవాలని అనిపిస్తుంది. కానీ హరివర్ధన్కి ఇచ్చిన మాట ప్రకారం దేవా మిథునాను వదిలి అక్కడి నుండి దూరంగా వెళ్ళిపోతూ ఉంటాడు.